ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో అమ్మవారి ఆలయానికి వెళ్ళేటప్పుడు ఏ వస్తువులను తీసుకెళ్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శక్తి స్వరూపమైన అమ్మవారు వివిధ రూపాల్లో కొలువై ఉంటారు. మన కుటుంబంపై అమ్మవారి అనుగ్రహం ఉంటే మన కుటుంబం అంతా చల్లగా ఉంటుంది. చాలామంది అమ్మవారి దేవాలయాలకు వెళ్తూ ఉంటారు. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళేటప్పుడు దేవునికి కొబ్బరికాయను తీసుకెళ్తాం. అయితే అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఇష్టమైన కొన్ని వస్తువులను తీసుకెళ్తే ఇక మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. అలాగే మీ ఇంటికి అమ్మవారు రక్షణగా ఉంటుంది. మీకున్న సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఎలాంటి వస్తువులను సమర్పిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఊరిలో గ్రామదేవతలు ఉంటారు. గ్రామదేవతలను పూజించిన వారికి ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. నిమ్మకాయ అంటేనే అమ్మవారికి ప్రీతికరమైనది. కాబట్టి అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు నిమ్మకాయలను తప్పక తీసుకువెళ్ళండి. నిమ్మకాయలను అమ్మవారికి సమర్పిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. శత్రువుల పీడ తగ్గి అన్ని రంగాలలో మీరు విజయాలను సాధిస్తారు. అలాగే వ్యాపారంలో అధిక లాభాలు చేకూరుతాయి. నిమ్మకాయ దండను అమ్మమా అమ్మవారి మెడలో వేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే నిమ్మకాయను పూజ చేయించి ఆ నిమ్మకాయను మీ బీరువాలో పెట్టుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు కనీసం ఐదు నిమ్మకాయలను తీసుకువెళ్ళండి. ఇక నిమ్మకాయ దీపానికి కూడా చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఒక నిమ్మకాయను అడ్డంగా కోసి నిమ్మకాయలో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి అందులో ఆవు నెయ్యిని పోసి నిమ్మకాయ బద్దలో దీపారాధన చెయ్యండి. అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు వెంటనే లభిస్తుంది.
ఇక విపరీతమైన నరదృష్టి సమస్యలతో బాధపడేవారు ఏడు నిమ్మకాయలు అలాగే నాలుగు పచ్చిమిరపకాయలను ఒక దారానికి గుచ్చి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. భయంకరమైన నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. పసుపు కుంకుమలు అమ్మవారి స్వరూపాలు కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమలను సమర్పిస్తే మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. పసుపు కుంకుమలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమలను సమర్పిస్తే విపరీతమైన ధనప్రాప్తి మీ ఇంటికి వరిస్తుంది. అలాగే ఆడవారికి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అమ్మవారి విగ్రహానికి పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తే మీ కుటుంబానికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. ప్రతి శుక్రవారం నాడు అమ్మవారికి కుంకుమ పూజ చేస్తే మీకున్న దారిద్ర బాధలన్నీ తొలగిపోయి ధనలాభం కలుగుతుంది. వివాహ సమస్యలు, సంతాన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యాల్లో బెల్లం పొంగలి ఒకటి. కాబట్టి అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు పాలతో చేసిన బెల్లం పొంగలిని తీసుకెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. పొంగలిని అమ్మవారికి నివేదిస్తే మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే వెంటనే తీరిపోతాయి. మీ కుటుంబానికి ఐశ్వర్యం వరిస్తుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఎరుపు రంగులో ఉన్న గులాబీ పువ్వులను లేదా తామర పువ్వులను తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. అలాగే తామర పువ్వులు అమ్మవారికి ప్రీతికరమైనవి. భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడుతుంటే అమ్మవారికి గులాబీలను సమర్పించండి. దంపతుల మధ్య కలహాలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇక తామర పువ్వులు ఐశ్వర్యానికి సంకేతం. కాబట్టి అమ్మవారికి తామర పువ్వులను సమర్పిస్తే కుటుంబంలో ఉండే డబ్బు సమస్యలు తగ్గుతాయి. మీకున్న అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. వ్యాపారంలో అధిక లాభాలు కలుగుతాయి. సంతానం లేని దంపతులు పదకొండు తామర పూలతో లక్ష్మీదేవిని పూజించండి. ఇక అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో మట్టి గాజులు ఒకటి. అమ్మవారి శ్రీశక్తికి గాజులు మూలం. కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు మట్టి గాజులను అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారు త్వరగా ప్రసన్నమై మీరు కోరిన కోరికలను వెంటనే తీర్చేస్తుంది. అమ్మవారికి మట్టి గాజులు సమర్పిస్తే స్త్రీలకు సౌభాగ్యం వృద్ధి చెందుతుంది.
ఇక మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ భర్త యొక్క ఆయుష్ కూడా పెరుగుతుంది. ఎరుపు రంగు గాజులను అమ్మవారికి సమర్పిస్తే మీకున్న అప్పుల బాధలు తొలగిపోతాయి. అలాగే కుటుంబ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే ఆకుపచ్చ రంగు గాజులను సమర్పిస్తే గనక వ్యాపారంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అదేవిధంగా మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటానికి గాజుల మాలతో అలంకరణ చేయండి. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు గాజులను వేయించి పంపండి. ఇది మీ సౌభాగ్యాన్ని పెంచుతుంది. ఇక కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే ఎంతో ప్రీతికరమైనది. కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఒక కొబ్బరికాయను కూడా తీసుకువెళ్ళండి. మీ మనసులోని కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అలాగే కొబ్బరి నీటితో అమ్మవారికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అదేవిధంగా అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు దానిమ్మ పండ్లను కానీ అరటి పండ్లను కానీ సమర్పించడం అత్యంత పుణ్యప్రదమైనదిగా భావిస్తారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు అమ్మవారికి దానిమ్మ పండ్లను నివేదించి ఆ పండ్లను ప్రసాదంగా తింటే మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు అమ్మవారికి ఒక ఐదు అరటి పండ్లను సమర్పించండి. మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. అదేవిధంగా ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు అమ్మవారికి అరటి పండును నివేదించండి. ఇక అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఎరుపు రంగు వస్త్రాలు ఒకటి. కాబట్టి మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలంటే ఎరుపు రంగు చీరను అమ్మవారికి సమర్పించండి. ఎరుపు రంగు అపారమైన శక్తికి చిహ్నం. మీరు అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి చీరను సమర్పిస్తే మీరు కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి అమ్మవారికి తులసీమాలను సమర్పిస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. విష్ణుమూర్తికి ప్రీతికరమైన తులసిని అమ్మవారికి సమర్పిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఇక దేవాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ప్రదక్షిణాలు చేయాలి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. మీరు కోరిన కోరిక వెంటనే నెరవేరుతుంది. ఇలాంటి నియమాలను పాటించడం వల్ల మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.